హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అరుదైన ఇంట్రెస్టింగ్ కథ విందాం. యాజదీల గురించి తెలుసుకుందాం. అసలు యాజదీలు ఎవరు? వీరికి హిందువులకు సంబంధం ఏంటి? దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. యాజదీల తెగ ఇరాక్, సిరియా, ఇరాన్లో నివసిస్తారు. వీళ్ళ ఆచార వ్యవహారాలు హిందువులను పోలి ఉంటాయి. యాజదీల గాథల ప్రకారం సుమారు నాలుగు వేల సంవత్సరాల క్రితం వీరు భారతదేశం నుంచి వలస వెళ్లి ఇరాన్, ఇరాక్, సిరియా ప్రాంతాల్లో స్థిరపడ్డారని చెబుతారు. అంటే వాళ్ళు హరప్పా నాగరికత నుంచి ఇప్పటి ఇరాన్, ఇరాక్, సిరియా ప్రాంతాలకు వలస వెళ్లారు అని కొందరి చరిత్రకారుల వాదన. యాజదీల పురాణ గాథల ప్రకారం సృష్టికర్త తన ప్రకాశంతో దేవదూతలను సృష్టించారు. వారిలో అతి శ్రేష్ఠుడు నెమలి దేవదూత. ఆయన పేరు మెలక్తాస్. ఆయన రెక్కలు ఇంద్రధనస్సు రంగులతో మెరుస్తూ భూమిపై జీవం, సౌందర్యం, సత్యం అన్నీ కాపాడేవిగా ఉంటాయని నమ్ముతారు. మెలక్తాస్ అంటే నెమలి దేవుడు. ఆయన భూమికి సంరక్షకుడుగా యాజదీలు విశ్వసిస్తారు. ఆయన నెమలి రూపంలో భూలోకానికి దిగివచ్చి చెడును దూరం చేస్తూ మానవాళికి దైవిక జ్ఞానం అందిస్తారు అని వారు నమ్ముతారు. ఇక హిందూ ధర్మంలోనూ నెమలి పవిత్ర చిహ్నమే. కార్తికేయ స్వామి నెమలి వాహనంగా యుద్ధాల్లో రాక్షసులను సంహరించారు. కృష్ణుడి కిరీటంలో నెమలి పించం విశ్వ సౌందర్యానికి సంకేతం. వారి పూజా విధానాలు చాలా వరకు హిందూ సాంప్రదాయాలను పోలి ఉంటాయి. ఉదాహరణకు దీపం వెలిగించడం. యాజదీలు తమ దేవాలయాల్లో నూనె దీపాలు వెలిగిస్తారు. ఇది చీకటిని తొలగించి బుద్ధి, వివేకం మరియు దైవకాంతిని ప్రసరింపచేస్తాయని వాళ్ళు భావిస్తారు. హిందూ ఆలయాల్లోనూ దీపం వెలిగించడం అత్యంత పవిత్రమైన ఆచారంగా హిందువులు విశ్వసిస్తారు. యాజదీలు పవిత్ర జలంతో శరీరాన్ని శుద్ధి చేసుకుని పూజ చేస్తారు. ఇది మనస్సు, శరీరం పరిశుభ్రతకు ప్రతీకగా భావిస్తారు. హిందూ సాంప్రదాయాల్లోనూ గంగాజలాన్ని లేదా తీర్థాన్ని పూజల్లో మన అందరం ఉపయోగిస్తాం. యాజదీలు ప్రత్యేకమైన ప్రార్థనలను గానం చేస్తారు. హిందువుల మాదిరిగానే మంత్రోచ్చారణ, భజనల ద్వారా భక్తిని వ్యక్తం చేస్తారు. యాజదీలు హిందువుల్లాగే లలిష్ అనే పవిత్ర స్థలానికి యాత్ర చేస్తారు. అంటే హిందువులు కాశీ, ప్రయాగ వంటి పవిత్ర యాత్రలు చేసినట్టు. వారి దేవాలయ శిఖరాలు హిందూ ఆలయాలను పోలి ఉంటాయి. యాజదీలు నూతన సంవత్సరం ఏప్రిల్ నెలలో చేసుకుంటారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో మొదటి బుధవారాన్ని నూతన సంవత్సరంగా భావిస్తారు. ఆ బుధవారాన్ని వాళ్ళు ఎర్ర బుధవారం అని పిలుస్తారు.
ఆ రోజున వారు గుడికి వెళ్ళి దీపాలు వెలిగించి పూలతో పూజలు చేసి కొత్త సంవత్సరాన్ని ఆరంభిస్తారు. ఇది దక్షిణ భారతదేశంలో జరుపుకునే నూతన సంవత్సరాలతో సమానంగా ఉంటుంది. అనగా తెలుగు, తమిళ, కర్ణాటక ఉగాదిల్లాగా జరుపుకుంటారు. యాజదీలు సూర్యుణ్ణి ప్రార్థన చేసే పద్ధతి హిందూ సాంప్రదాయంలోని సూర్య నమస్కారాలను పోలి ఉంటుంది. అలాగే వాళ్ళ నమ్మకాలైనటువంటి పునర్జన్మ, శుభ అశుభ కర్మ ఫలితాలు అనే నమ్మకాలు హిందూతో పాటు బౌద్ధ మతంతో కూడా పోలి ఉంటాయి. ఈ పోలికలు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తున్నాయి. యాజదీలు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ నివసిస్తున్నా వారి జాతి మూలాలు భారతీయ ఆధ్యాత్మికత బలంగా ఉన్నాయి అని. అందువల్ల యాజదీల చరిత్ర అంటే కేవలం ఒక జాతి చరిత్ర కాదు. ఇది మన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించే కథ. ఇది మనం మరిచిపోయిన మన బంధువుల కథ. హిందూ ధర్మం మరియు యాజదీల సాంప్రదాయాలు ఒకే వృక్షానికి రెండు శాఖల వంటివిగా అనిపిస్తున్నాయి. అందుకే యాజదీల కథను తెలుసుకోవడం అంటే మన పురాతన వారసత్వాన్ని గుర్తు చేసుకోవడం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.